నిర్విఘ్నంగా నిర్విరామంగా ఈ కోటి దీపోత్సవ వేడుక తరతరాలుగా సాగాలి అంటూ చక్కని ప్రవచనామృతాన్ని అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ దివి నరసింహ దీక్షితుల గారికి మీ అందరి తరపున కరతాళ ధ్వనుల మధ్య వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. కార్తీక సోమవారం వేళ మహాదేవుని వైభవం కైలాసకాంతులు ప్రసరిస్తుండగా ఈ కోటి దీపాల మండపంపై శివ పరివారానికి కోటి రుద్రాక్షల అర్చన జరగబోతోంది.
మమ యజమాన సమస్తోపాదురదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమ పాదే భరతవర్షే మేరోః దక్షిణ దిగ్భాగం. మా విశేషమైన కార్తీక మాసము అందున సోమవారము స్వామివారికి పరమ ప్రీతి అయినటువంటి రుద్రాక్షలు అర్చన జరగబోతోంది. తత్సంకల్పం జరుగుతోంది. భక్తులందరూ ఒక్కసారి ఆ సంకల్పంలో మీ గోత్రాన్ని ఒక్కసారి స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య పిలుచుకోండి. తత్కుమారస్య కుమార్యాః మమ సహ కుటుంబం అనుకోండి అందరూ కూడాను. సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి కోటి రుద్రాక్షల అర్చన యొక్క సంకల్పాన్ని అందరూ ముక్తకంఠంతో చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య
విజయ అభయ ఆయుః ఆరోగ్య.